హాయ్ హలో నమస్తే, welcome back to our channel Ramulamma Manthani. Please like, share, subscribe and below comment friends. నేను మీ Ramulamma Manthani. ఈరోజు ముచ్చట ఏంటంటే, ఆల్రెడీ తమ్నైల్ చూసే ఉంటారు, మీకు అర్థమైపోతుంది ఈరోజు వీడియోలో ముచ్చట ఏంది, ఏం చెప్తాను ఏంటి అనేది. ఎస్, తమ్నైల్లో చూసినట్టు అసలు యుట్యూబ్ అంటే ఏంటి, యుట్యూబ్ మన నిత్య జీవితంలో ఎట్లాంటి పాత్ర పోషిస్తుంది, దానివల్ల యూజెస్ ఏంటి, కొత్తగా యుట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలి అనుకునే కొత్త న్యూ కామర్స్కి ఆ ప్రాసెస్ అంతా ఏంటి, ఎట్లా క్రియేట్ చేసుకోవాలి అనేది పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను one by one. So please video మాత్రం స్కిప్ చేయకండి. కొత్తగా ఛానల్ ఎవరు చూసినా కూడా please like, share, subscribe and below comment friends, support me. YouTube గురించి చెప్పాలంటే మెయిన్గా ఒకే ఒక్క మాటలో చెప్పాలంటే ప్రజెంట్ ఉన్న జనరేషన్లో నాలాంటి హౌస్ వైఫ్స్కి కానీ, చదువుకొని ఎడ్యుకేటెడ్ అయ్యి ఉండి ఎట్లాంటి జాబ్ రాని వాళ్ళకైనా కానీ, ఖాళీగా ఉన్న వాళ్ళకైనా కానీ ఏజ్ లిమిట్ అంటూ ఏది లేదు యూట్యూబ్కి. సో ఒక్క మాటలో చెప్పాలంటే ఇట్లాంటి నేను చెప్పిన బిఫోర్ వీళ్ళందరికీ కూడా ఒక్క రూపాయి ఇన్వెస్ట్మెంట్ లేకుండా ఇన్కమ్ వచ్చే ఒక గొప్ప అవకాశం. అది ఎట్లా ఏంటి అంటే యుట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసుకోవడం the best the best the best choice. But content important, క్లియర్గా ఉండాలి, నీట్గా ఉండాలి. మనం చేసే ఏ కంటెంట్ అయినా, చెప్పే విషయం ఏదైనా కూడా ప్రజలు చూసే ప్రజలందరికీ యూజ్ అయ్యే విధంగా ఉండాలి. మెయిన్గా లక్ ఉండాలి. లక్ అనేది చాలా ఇంపార్టెంట్, కంటెంట్ అనేది చాలా ఇంపార్టెంట్. సో ఒక్కసారి క్లిక్ అయితే మాత్రము వచ్చే ఇన్కమ్ అయినా వచ్చే ఫేమ్ అయినా కూడా లైఫ్లో నువ్వు ఏది సాధిస్తున్నావు, ఏం సాధించినావు అంటే చెప్పుకోవడానికి అయితే ఒక గొప్ప అవకాశం ఇది. సో అంత మంచి సోర్స్ ఉంది యుట్యూబ్ వల్ల. ఇంకో విషయం చెప్పాలి అంటే ప్రపంచాన్ని చుట్టూ ఉన్న మన ప్రపంచాన్ని, ప్రపంచం వరల్డ్ వరల్డ్ని మన అరచేతిలో మన కళ్ళ ముందు ఉంచిన ఒక గొప్ప యాప్ అంటే యుట్యూబ్. సో అంత గొప్ప ప్రాముఖ్యత ఉంది యూట్యూబ్కి మన నిత్య జీవితంలో. యుట్యూబ్ లేనిది, ఫోన్ లేనిది ప్రజెంట్ జనరేషన్ అయితే లేదు. అంత అడిక్ట్ అయి ఉన్నాము యూట్యూబ్కి కానీ, ఫోన్కి కానీ, ఇంటర్నెట్కి కానీ. బట్ అది ఏ రకంగా యూజ్ చేసుకుంటున్నామో, ఎట్లా వాడుతున్నామో, మన లైఫ్లో ఏ రకంగా మంచి జరుగుతుంది, మంచి చేస్తుంది అన్నంత వరకే యూజ్ చేసుకోవాలి. లిమిట్కి మించి ఏది కూడా మనకి ప్రమాదకరమే. సో అది ఏ రకంగా యూజ్ అయినా కూడా తెలియని విషయాలు తెలుసుకోవడానికి, మనకు వచ్చిన పనిని ఇంకా మెరుగుపరుచుకోవడానికి, అది స్టడీ పర్పసే కానీ, జాబ్ పర్పసే కానీ, వృత్తిపరంగా అయినా, వ్యవస్థలో జరిగే మార్పుల గురించి అయినా కూడా, సొసైటీలో జరిగే అన్యాయాలు, అక్రమాలు ఏదైనా కూడా అవి మనం ఫోన్ ఆన్ చేసుకుంటేనే కళ్ళ ముందు మనకి అందించే ఒక సమాచారాన్ని అందించే ఒక గొప్ప యాప్ యుట్యూబ్. సో అంత గొప్ప ప్రాముఖ్యత ఉంది యూట్యూబ్కి. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే యుట్యూబ్ వల్ల సినిమా థియేటర్లకు వెళ్ళాల్సిన అవసరం లేదు, టీవీల ముందు కూర్చొని న్యూస్ చూడాలి ఈ టైంకి అని లేదు, సీరియల్ ఈ టైంకి వస్తుంది అట్లా చూడాలని లేదు. ఏదైనా కూడా యూట్యూబ్లో మనం చూసుకోవచ్చు. టైంతో పని లేకుండా మనం బిజీ బిజీ లైఫ్లో కూడా ఎప్పుడు మనకి ఈ రెస్ట్ అనేది లేని లైఫ్లో అట్లాంటి వాళ్ళకి కూడా ఈ యుట్యూబ్ అనేది ఒక చక్కటి చక్కగా ఉపయోగపడుతుంది. ఎట్లా ఏంటి అనేది మార్నింగ్ వచ్చే న్యూస్ ఛానల్స్ కానీ, టీవీలో వచ్చే ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్ కానీ సీరియల్స్ కానీ టైం టు టైం ఇస్తారు. బట్ యూట్యూబ్కి టైం లేదు, ఎప్పుడు అంటే అప్పుడు నెట్ ఉంటే చాలు, మనకు ఫ్రీ టైం దొరికినప్పుడు ఎప్పుడు పడితే అప్పుడు చూసుకోవడానికి చాలా గొప్పగా యూజ్ అవుతుంది. సో టైం సేవింగ్ కూడా చేస్తుంది యూట్యూబ్. అండ్ బయటికి వెళ్ళి సినిమా తీ చూడాలి అన్న కొత్త మూవీస్ చూడాల్సిన అవసరం కూడా లేకుండా నెట్ ఉంటే ఇంట్లో ఇంట్లో కూర్చొని సెల్ సెల్ ఓపెన్ చేసుకొని కొత్త మూవీస్ ఏ ఉన్నా కూడా టూ త్రీ డేస్లో చూసే ఒక చక్కటి అవకాశం. అండ్ బయటికి వెళ్తే వృధా ఖర్చులు, టికెట్ అమౌంట్ కానీ బయట ఫుడ్ తీసుకోవాలన్నా ట్రావెలింగ్ ఛార్జెస్ కూడా చాలా సేవ్ చేస్తుంది. అంత గొప్ప స్థాయి ఉంది యూట్యూబ్కి. ఫెసిలిటీస్ కల్పిస్తుంది అనమాట మనకి యూట్యూబ్. ఎట్లాంటి ఖర్చు లేకుండా జస్ట్ ఒక ఫోను ఇంటర్నెట్ బ్యాలెన్స్ వేసుకుంటే వన్ మంత్కి సరిపడే బ్యాలెన్స్ అంటే త్రీ హండ్రెడ్ త్రీ హండ్రెడ్లో మనకి వన్ మంత్లో వచ్చే టీవీలో వచ్చే ప్రోగ్రామ్స్ కానీ, ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్ కానీ, న్యూస్ ఛానల్స్ కానీ, అండ్ సొసైటీలో జరిగే వ్యవస్థలో జరిగే మార్పులు, అన్యాయాలు కానీ అక్రమాలు కానీ, ఏ డిపార్ట్మెంట్ గురించి అయినా, లా అయినా, పోలీస్ అయినా, పవర్ డిపార్ట్మెంట్ అయినా, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ అయినా, హెల్దీ హెల్తీ హెల్త్ గురించి డాక్టర్స్కి సంబంధించిన విషయాలైనా, సొసైటీలో ఏది జరగాలన్నా మనం వెళ్ళి చూడకుండా, మనం వెళ్ళి దాని గురించి తెలుసుకోని అవసరం లేకుండా ఇంట్లో కూర్చొని ప్రతి ఒక్క విషయాన్ని మనం నేర్చుకునే విధంగా, ప్రతి ఒక్క విషయం గురించి ఏం జరుగుతుంది అని లైవ్లో అప్డేట్స్. సో అంత గొప్ప ప్రాముఖ్యత ఉంది యూట్యూబ్కి మన నిత్య జీవితంలో. బట్ లిమిట్కి మించి మాత్రమే మంచి జరిగే ఏ విషయమైనా నేర్చుకుంటే మనకి చాలా యూజ్ అవుతుంది. చెడు గురించి అవాయిడ్ చేయండి. ఇంటర్నెట్ని ఎంతవరకు యూజ్ చేసుకోవాలో అంతవరకు యూజ్ చేసుకోండి. గో యూట్యూబ్ వల్ల I A S exam, I P S exam, entrance A exam కూడా without without coaching. So coaching లేకుండా ఈవెన్ టెన్త్ నుంచి కూడా ఇంటర్మీడియట్ అయినా, డిగ్రీ అయినా, ఎంట్రన్స్ ఎగ్జామ్ ఏదైనా కూడా ఇంట్లో కూర్చొని యూట్యూబ్ ఓపెన్ చేసుకొని ఆ క్లాసెస్ వింటూ పాస్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు, జాబ్స్ పొందిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అది కాకుండా వృత్తిపరంగా మనకి ఒక వృత్తి ఉంది, ఆ వృత్తిలో మనకి ప్రాముఖ్యత లేదు, ప్రావీణ్యం లేదు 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 అని మనము డిసప్పాయింట్ అవ్వకుండా యూట్యూబ్ ఆన్ చేస్తే చాలా ఏ వృత్తికి సంబంధించి అయినా కూడా, ఏ బిజినెస్కి సంబంధించి అయినా కూడా చాలా వీడియోస్ అప్డేట్స్ యూట్యూబ్లో సెర్చ్ చేయగానే మనకి క్లియర్గా పిన్ టు పిన్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. సో అట్లా చూసి కూడా నేర్చుకొని వృత్తిలో కూడా సక్సెస్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. సో ఇట్లా మంచికి మాత్రమే యూజ్ చేసుకోవాలి. యూట్యూబ్ అనేది ఒక్క మాటలో మళ్ళీ మళ్ళీ చెప్తాను, వితౌట్ ఇన్వెస్ట్మెంట్, ఒక్క రూపాయి ఇన్వెస్ట్మెంట్ లేకుండా ఇన్కమ్ సంపాదించుకునే ఒక గొప్ప అవకాశం. అది యూట్యూబ్ ఛానల్ ఒక్కటే అని కాదు, వృత్తిపరంగా అయినా కూడా చాలా నేర్చుకోవచ్చు. నేర్చుకొని మనం ఓన్గా సెల్ఫ్గా బిజినెస్ కూడా స్టార్ట్ చేసుకొని ఎంతోమంది గొప్ప గొప్ప స్థాయిలకు చేరుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. సో అంత గొప్ప యూట్యూబ్ ఛానల్ అన్ యూట్యూబ్ అంత గొప్ప యూట్యూబ్ అనమాట మన నిత్య జీవితంలో. ఇది మనకు రాదు, ఇది రానిది మనం కోచింగ్ నేర్చుకోవాలి, మనకు ఒక గురువు కావాలి అని మనము డబ్బులు ఇన్వెస్ట్మెంట్ పెట్టి మంత్కి మంత్కి ten thousand, five thousand, six thousand అని కోచింగ్ తీసుకునే కంటే ప్రతిదీ యూట్యూబ్లో మనకి ఒక three hundred monthly three hundred ఇంట్రె నెట్ బ్యాలెన్స్. సో ఆ బ్యాలెన్స్ వేసుకుంటే ప్రతిదీ మనం ఇంట్లో కూర్చొని నేర్చుకోవడానికి ఒక చక్కటి అవకాశం ఈ యూట్యూబ్ అనమాట. అంత గొప్ప ప్రాముఖ్యత ఉంది యూట్యూబ్కి. ప్రపంచవ్యాప్తంగా అది మన ఒక ఇంట్లో అనే కాదు, మన ఒక ఊర్లో అని కాదు, మన డిస్టిక్ అని కాదు, మన జిల్లా అని కాదు, వరల్డ్ వైజ్గా ఏం జరుగుతుంది అని తెలుసుకోవచ్చు. Minute minute to minute update live. So మన ప్రపంచాన్ని కళ్ళ కళ్ళ ముందుకు తీసుకొచ్చింది ఈ యూట్యూబ్. సో యూట్యూబ్ యూట్యూబ్ నుంచి వృత్తిపరంగా అయినా నేర్చుకొని బిజినెస్ చేసుకొని సెల్ఫ్గా ఇన్కమ్ సాధించుకోవచ్చు. లేదు అంటే యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసుకొని కూడా ఇట్లా నాలాగా ఇంట్లో ఖాళీగా కూర్చునే వాళ్ళైనా, ఎడ్యుకేటెడ్ పర్సన్స్, జాబ్ రాక ఖాళీగా ఉన్న వాళ్ళైనా కూడా ఇట్లా చేసుకొని వృత్తిపరంగా అయినా కూడా మనకి ఫర్ ఎగ్జాంపుల్ ఫుడ్కి సంబంధించి మనకి ఏదైనా బిజినెస్ ఉంటే అవి కూడా తీసుకొని వీడియోస్ అప్లోడ్ చేసుకోవచ్చు. లేదు అని అంటే జాబ్ పర్పస్ అయినా, లేదంటే ఇంకా ఎక్స్ట్రా ఎక్స్ట్రా బ్యూటీషియన్ అయితే బ్యూటీషియన్ అని, ఫుడ్ మేకింగ్ అయితే ఫుడ్ మేకింగ్ వీడియోస్ అని, నార్మల్గా బ్లాగ్స్ కూడా. ఒక వీడియో క్లిక్ అయితే చాలు యూట్యూబ్ ఛానల్ క్లిక్ అయిపోయినట్టే. యూట్యూబ్ నెక్స్ట్ చెప్పేది ఏంటంటే యూట్యూబ్ ఛానల్. సో చెప్పినాను కదా, వన్ రూపీ కూడా ఇన్వెస్ట్మెంట్ లేకుండా ఇన్కమ్ సా సంపాదించుకునే ఒక గొప్ప అవకాశం అని చెప్పొచ్చు యూట్యూబ్. సో ఇట్లా నాలుగా ఖాళీగా ఉండే వాళ్ళు ఎవరైనా కూడా మెయిన్గా కావాల్సింది మంచి ఫోన్. ఫోన్కి కెమెరా వర్షన్ ఉండాలి. కెమెరా the బెస్ట్గా ఉండే ఫోన్ తీసుకోండి. వన్ మంత్కి సరిపడే నెట్ ఫిఫ్టీ ఫోర్ హండ్రెడ్ కంటే ఎక్కువ ఉండదు. సో కంటెంట్ ఇంపార్టెంట్, నీట్గా ఉండాలి. సో మనం చెప్పే కంటెంట్ ఏదైనా కూడా చూసే ప్రజలందరికీ యూజ్ అయ్యే విధంగా ఉండాలి. సో అట్లాంటి కంటెంట్ ఎంచుకోండి, ఛానల్ క్రియేట్ చేసుకోండి. ఛానల్ క్రియేట్ చేయడం ఏంటి అనేది నేను ప్రాసెస్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మెయిన్గా కావాల్సింది ఫోను. ఫోన్కి జీమెయిల్ ఐడి ఇంపార్టెంట్, ఇంతకుముందు చెప్పినట్టు జీమెయిల్ ఐడి మస్ట్. నెక్స్ట్ కావాలి ఆఫ్టర్ ఫోన్కి ఆల్రెడీ యూట్యూబ్ యాప్ అనేది వస్తుంది. యూట్యూబ్ యాప్ ఓపెన్ చేసుకుంటే దానికి మనకి సెట్టింగ్స్లోకి వెళ్తే న్యూ క్రియేట్ ఛానల్ అని ఉంటుంది. అందులోకి వెళ్ళి మన ఛానల్ నేమ్ అనేది మనం క్రియేట్ చేసుకోవాలి. ఛానల్ క్రియేట్ చేసుకున్న తర్వాత ఛానల్కి ఎట్లాంటి నేమ్స్ ఇవ్వాలి, ఎట్లాంటి నేమ్స్ ఇస్తే యూట్యూబ్ ఛానల్ ఎక్కువ వైరల్ అవుతుంది, ఎట్లాంటి నేమ్స్ ఇస్తే వ్యూస్ ఎక్కువ వస్తాయి, సబ్స్క్రైబర్స్ తొందరగా పెరుగుతారు, తొందరగా ఫేమ్ వస్తుంది ఏంటదని నేను నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో దానికంటే before please like, share, subscribe and below comment friends. Bye. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను.